సునామీ సయ్యద్ అహ్మద్ ఆసిఫా ఆజుబాజుగా
అరే थोड़ा साइड ऑटो ना जी.
ముబారక్ భయ్యా. అదేవిధంగా కరెంట్ షాక్ తగిలి చనిపోయిన వారికి కూడా ఐదు లక్షల రూపాయల చెక్ వచ్చింది. అది ఇప్పుడు ఆ ప్రొసీడింగ్ కూడా ఇస్తాం. లబ్ధిదారులు పట్టణానికి సంబంధించి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో తొంభై మందికి ఇరవై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేలు అంటే దాదాపు ఇరవై తొమ్మిది లక్షల రూపాయల చెక్కులు మనకు అందించడం జరుగుతుంది. ఈ సందర్భంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా గౌరవ మాజీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్స్కు, కోఆప్షన్ మెంబర్లకు, ఏ పదవి లేకుండా మేము ఉంటామని వెన్నంటి ఉంటున్న మా నాయకులందరికీ, పాత్రికేయ మిత్రులకు, దాంతో పాటుగా మీరు కూడా మా మీద నమ్మకం ఉంచి గెలిపించి మళ్ళా దవాఖానలో ఉంటే ఆ బిల్లులు తీసుకొచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు అన్ని వాడకట్టలకెళ్ళి ఉండి ఉంటారు, ఒకళ్ళు ఇద్దరు ఒకరు మా నాయకులు ఉన్నారు. ఇవాళ ఇందిరమ్మ కాలనీ ఎప్పుడో మొదలైంది, దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళ కింద మూలకు పడిండే, పోయిన ప్రభుత్వంలో ముందటేసుకున్నా, పూర్తి కాలే. ఇంకేడు వందలు ఇండ్లు ఇచ్చేటి ఉన్నాయి, కరెంటు లేదు, నీళ్లు లేవు, ప్యాకాన్లు లేవు. ఇవాళ అవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి ముప్పై ఐదు కోట్లు మంజూరు చేసి పూర్తి చేశారు. మళ్ళా వట్టిగా పూర్తి చేసి ఇచ్చిపెట్టుడు కాదు. అంతకుముందు ఇందిరమ్మ కాలనీ వాళ్ళు నీళ్ళకి ఎడుకోవాలి, కరెంట్కి ఎడుకోవాలి తెలియకపో, బతిలాడితే ఏదో మున్సిపాలిటీలో ఒక ట్యాంకర్ పంపిస్తారు, కరెంటు పోతే బుగ్గ పెట్టకపోదు. అటువంటిది నేను మళ్ళా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఐదు వేల ఇండ్లు అంటే ఇరవై వేల మంది పోతారు. మీ అన్ని వాడకట్లకి వెళ్ళాలి పోయేటోళ్ళు మీ అందరూ తెలిసి ఇండ్లు వచ్చిన ఇంకేడు వందల ఇండ్లు మంచిగా ఉన్నాయి, వస్తాం, ఇరవై వేల మంది పోతారు. మరి వాళ్ళ పరిస్థితి ఎవరు చూడాలని ఆలోచన చేసి దాదాపు మూడు నెలల నుంచి, అంటే నేను ప్రభుత్వం దిక్కు రేవంత్ రెడ్డి గారితో కలిసి పని చేస్తా అన్నప్పుడు ఇవన్నీ మాట తీసుకున్నా. మూడు నెలల నుంచి తిరిగి నేను మీడియా కూడా చెప్పలే, ఎందుకంటే చేసినాక చెప్పాలి. ఇక్కడి నుంచి తహసీల్ ఆఫీస్ నుంచి రెవెన్యూ నుంచి రెండు మండలాలలో సర్వే చేయాలి, మలయాళ వస్తుంది, జగిత్యాల వస్తుంది. కలెక్టర్ గారితో పంపించి అక్కడ మళ్ళా క్యాబినెట్ అంటే మంత్రుల సమావేశాలు పాస్ చేయించి గవర్నర్ ఆమోద ముద్ర ఇచ్చి మొన్న పద్దెనిమిదవ తారీఖు నాడు అసెంబ్లీలో, ఆ తర్వాత కౌన్సిల్లో పెద్దల సభలో పాస్ చేయించడం. ఇప్పుడు అది గవర్నర్ పెడుతుందంటే ఇప్పుడు మొత్తం ఆ కాలనీ అంతా కూడా జగిత్యాల కలుపుతుంది. అట్లే జగిత్యాల మురికివాడలు బాగున్నాయి. ఇది కూడా నేను ఎక్కువ మందికి చెప్పలే. పోయిన ప్రభుత్వంలో పెద్ద నాయకులు వచ్చినప్పుడు మైక్లో కోరిన జగిత్యాల మోర్లు చక్కగా లేవు, అది ఒక్కటి చేయాలి అని చెప్పి కోరిన. అయిపోయింది, ప్రభుత్వం పోయింది. మరి కొత్త ప్రభుత్వాన్ని ఎట్లా అది కూడా మాట్లాడి చాలా మందికి రెండే రోజుల కింద కొందరికి తెలిసింది. మొత్తం జగిత్యాల పట్టణం మోర్లు అండర్ గ్రౌండ్ చేయాలి, కనబడకుండా చేయాలి కరీంనగర్ లెక్క అని చెప్పి ఆలోచన చేసి రాజకీయాలను పక్కన పెట్టి ఎంపీ గారు బీజేపీ అయినా కానీ వారిని ఇద్దరు కలిసిన, ఢిల్లీ మంత్రిని రెండుసార్లు కలిసిన, ఇప్పటికి ఒకసారి హైదరాబాద్ ఎంపీ గారితో కలిసిన, ఒకసారి కరీంనగర్లో బండి సంజయ్ గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారితో మొన్న కరీంనగర్ అంతా కూడా నెల కింద కలిసి ఒక ప్రైవేట్ కన్సల్టెన్సీ, ఎందుకంటే మా నాయకులకు గుర్తు తెలవాలి, ఎస్కే కన్సల్టెన్సీ అంటారు రంగారెడ్డి గారు, ఆ నేతృత్వంలో మన వరుణ్, రవి వాళ్ళు పనిచేసి ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మూడు వందల నాలుగు కోట్లతో తయారు చేశారు. నేను ఇందిరమ్మ కాలనీ కూడా యాడ్ చేయాలని చెప్పి చెప్పినా అప్పటికి లేకుండే అది కూడా చేస్తే దాదాపు మూడు వందల యాభై కోట్లతోటి ప్రతిపాదన తయారు చేసుకొని రేపు రెండవ తారీఖు నాడు ఢిల్లీ పోతున్నా. నాలుగో తారీఖు పదకొండు గంటలకు గౌరవ ఎంపీ గారు అసెంబ్లీ పార్లమెంట్లో, గౌరవ mparvind గారు పార్లమెంట్లో వెళ్ళి అక్కడ అధికారుల అపాయింట్మెంట్ తీసుకున్నారు రమ్మని చెప్పి చెప్పారు. మొన్న నిజామాబాద్ ఎమ్మెల్యే కూడా చెప్పారట గుప్తాకు, ఆ ఎమ్మెల్యే సాబ్ ఇట్లా కింద అన్ని తీసుకుని వస్తాడు, నువ్వు కూడా రా అని చెప్పి చెప్పారట. నిజామాబాద్ ఎమ్మెల్యే గారు కూడా మొన్న నాతో విషయాన్ని మాట్లాడారు. అంటే ఈ విధంగా మీరు ఇచ్చిన అవకాశాన్ని కొందరు ఎన్నో మాట్లాడచ్చు, వాడు మోసం చేసిండు అంటాడు, వాడు ఇటు పోయిండు అంటాడు, వాళ్ళందరూ అన్ని పార్టీల వాళ్ళని గుంజుకున్నారులే. పోయిన పదేళ్లలో బహుజన సమాజ్ పార్టీ వాళ్ళని తీసుకున్నారు, తెలుగుదేశం వాళ్ళని తీసుకుని మంత్రి పదవులు ఇచ్చారు, కాంగ్రెస్ వాళ్ళని సబితమ్మని వాళ్ళందరినీ తీసుకున్నారు, ఇంకా చెప్పాలంటే కమ్యూనిస్ట్ వాళ్ళని కూడా తీసుకున్నారు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి పార్టీకి వెళ్ళి పొంగులేటి ఎంపీకి వెళ్తే ఆయన తీసుకున్నారు, మల్లారెడ్డి తెలుగుదేశంలోకి వెళ్తే వాళ్ళు తీసుకున్నారు. ఈ అప్పుడు లేదంటే నేను చేస్తే తప్పడా మాట్లాడుతున్నారు. బట్ నేను ఎప్పుడు పెద్ద జవాబు ఇవ్వలేదు, అది మీ అందరికి తెలుస్తూ ఉంటుంది.